ప్రభువా, నీవెన్నాళ్ళు చూచుచూ ఊరుకుందువు?
ప్రభువా, నీవు ఎన్నాళ్ల వరకు చూస్తూ ఊరుకుంటావయా?
వారు
చాలు చాలు. మనలో మెదులుతున్న ప్రశ్న ఇది. ఎన్నాళ్ల వరకు నాకు ఈ స్థితి? ఎన్నాళ్ల వరకు నాకు ఈ పరిస్థితి? ఎన్నాళ్ల వరకు నువ్వు నా వైపు కరుణ చూపించకుండా ఉంటావు? ఎన్నాళ్ల వరకు నా ప్రార్థన నువ్వు ఆలకించకుండా ఉంటావు అని నీ మదిలో ఈ ప్రశ్న వచ్చే ముందు అసలు ఎన్నాళ్ల నుంచి దేవుడితో సరిగా ఉన్నావు? ఎన్నాళ్ల నుంచి ఆయన చెప్పిన పని చేస్తున్నావు? ఎన్నాళ్ల నుంచి ఆయన వాక్యాన్ని ఎరిగి ఉన్నావు? ఎన్నాళ్ల నుంచి ఆ వాక్యాన్ని నీ జీవితంలో నా జీవితంలో చెయ్యాలి అనే తాపత్రము కలిగి ఉన్నాం? ఆలోచన చేసుకోవాలి. మనం అంటూ ఉంటాం ప్రార్థనలో కూడా, ప్రభువా ఇంకా ఎంతకాలం నాకు ఈ కష్టం, ప్రభువా ఇంకా ఎంతకాలం నాకు ఈ శ్రమ, ప్రభువా నాకు ఎంతకాలం ఈ అవమానం అని అనే ముందు యోబును ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. యోబు లాంటి భక్తిపరుడు లేడు, యోబు లాంటి నీతిపరుడు లేడు, యోబు లాంటి యథార్థవంతుడు లేడు. అయినను తిరస్కారాన్ని నీళ్ళలాగా తాగాల్సిన పరిస్థితి వచ్చింది. పరీక్షల గుండా వెళ్ళాలి. ఆ పరీక్షలలో దేవుడు ఎదురుగా మనం మాట్లాడకూడదు, దేవుణ్ణి ఎదిరించి మాట్లాడకూడదు, దేవుడికి వ్యతిరేకంగా మాట్లాడకూడదు. ఎంత కష్టం వచ్చినా, ఎంత బాధ వచ్చినా యోబు తన హృదయంలో కూడా పాపం చేయలే. ఇలా ఉండగా అపవాది ప్రభుతో అంటుంది, నువ్వు చుట్టూ కంచె వేశావు గనక, ఆస్తి ఇచ్చావు గనక, కుమారులను కుమార్తెలను ఇచ్చావు గనక, మంచి భార్యని ఇచ్చావు గనక, ఆ దాసి దాసులను ఇచ్చావు గనక, ఆరోగ్యం ఇచ్చావు గనక అతను అతను భక్తిపరుడుగా ఉన్నాడు. సరే, నువ్వు అలా అంటున్నావు కదా, వాటిని ముట్టటానికి నీకు అవకాశం ఇస్తున్నాను, కానీ అతని ప్రాణాన్ని ముట్టటానికి కాదు. అతని ప్రాణాన్ని ముట్టొద్దు. వీటన్నిటిని నువ్వు ముట్టు, వీటన్నీ ఉన్నాయంటున్నావు కదా, వీటన్నిటిని నువ్వు ముట్టు అన్నప్పుడు వాళ్ళ యొక్క ఎద్దులు, నాగళ్ళు, గాడిదలు ఉన్నప్పుడు షెబాయిలు వచ్చి ఎత్తుకొని వెళ్ళిపోతారు. మిగిలిన దాసుల్ని చంపితే అందులో ఒక దాసుడు వచ్చి, అయ్యా నేను ఒక్కడనే మిగిలాను, ఇదిగో ఎద్దుని, నాగళ్ళని, గాడిదలని షెబాయిలు వచ్చి ఎత్తుకొని వెళ్ళిపోయారయ్యా, నేను ఒక్కడనే మిగిలాను అని ఇతను చెబుతూ ఉండగా ఇంకొకడు వస్తాడు. వచ్చి పైనుంచి అగ్ని వచ్చిందయ్యా, ఆకాశము నుంచి అగ్ని వచ్చింది. అగ్ని వచ్చి ఏం చేసిందంటే ఒంటెల్ని గొర్రెల్ని అన్నిటిని కూడా కాల్చివేసింది. అక్కడ ఉన్నటువంటి పని వాళ్ళు కూడా చనిపోయారు. నేను ఒక్కడనే మిగిలాను, నీకు ఈ సమాచారము చెప్పటానికి నేను ఒక్కడనే మిగిలాను అని. ఇప్పుడు ఆల్రెడీ షేబాయిలు వచ్చి ఎద్దుల్ని నాగట్లని తర్వాత గాడిదల్ని ఎత్తుకొని పోయారని చెబుతూ మాటలు ముగింపు కాకముందే ఇంకొకడు వచ్చి అంటున్నాడు, అగ్ని చేత అక్కడ ఉన్నటువంటి ఒంటెలన్నీ కూడా కాల్చివేయబడ్డాయి, గొర్రెలు కాల్చివేయబడ్డాయి అని చెబుతూ ఉన్నప్పుడు ఒక నష్టాన్ని వింటూ ఉండగా ఇంకొక నష్టము వచ్చి మనకు ఎదురవుతూ ఉన్నప్పుడు ఆ బాధ ఎలా ఉంటుంది చెప్పండి? ఆ కష్టం ఎలా ఉంటుంది చెప్పండి? సద్భక్తితో బ్రతకనుద్దేశించిన వాడికి అనేకమైన హింసలు తప్పవు. వాక్యం ఏం సెలవిస్తుంది? నువ్వు మంచి భక్తితో ఉండాలి అనుకున్నప్పుడు అపవాది అటాక్ చేస్తా ఉంటాడు. అయినను దేవునికి వ్యతిరేకంగా మాట్లాడకూడదు మనము. ఈ యొక్క అగ్ని ఎప్పుడైతే ఒంటెల్ని కాల్చేసింది, గొర్రెల్ని కాల్చేసింది అని చెప్పగానే ఆ తర్వాత ఇంకొక అతను వచ్చేసి అంటున్నాడు, అయ్యా మిగిలిపోయిన పశువుల్ని ఆ తర్వాత ఇంకొకళ్ళు వచ్చి ఎత్తుకొని వెళ్ళిపోయారయ్యా, నేను ఒక్కడినే మిగిలిపోయాను అని ఆ మాట చెప్తున్నాడు. ఇది ఇలా ఉండగా తర్వాత అయ్యా నీ పెద్ద కుమారుడి ఇంటి దగ్గర వీళ్ళందరూ కూడా విందు చేసుకోవడానికి తర్వాత నీ బిడ్డలు నీ కూతుర్లు అందరూ వెళ్ళారు కదా, గాలి ఆ చుట్టూ నాలుగు చుట్లు వచ్చి కొట్టేసరికి ఆ ఇల్లు కింద పడిపోయిందయ్యా, కూలిపోయిందయ్యా, దాని కింద నీ పిల్లలందరూ చచ్చిపోయారు. ఆస్తి ఆస్తి పోయిందంటే ఏమో అనుకోవచ్చు, గొర్రెలు పోయినాయి అంటే ఏమో అనుకోవచ్చు, గాడిదలు పోయినాయి అంటే ఏమో అనుకోవచ్చు, మళ్ళా కొనుక్కోవచ్చు, మళ్ళీ చేసుకోవచ్చు అని. కానీ కడుపున పుట్టిన పిల్లలు కూడా చనిపోయారు అనేటువంటి పరిస్థితి వినపడ్డప్పుడు అదే క్షణం అదే క్షణం అదే క్షణము ఒక నష్టము తర్వాత ఒక నష్టము, ఒక నష్టము తర్వాత ఒక నష్టము వింటూ ఉన్నప్పుడు ఆయన అంటున్న మాట ఏంటో తెలుసా? దేవుడే ఇచ్చెను, దేవుడే తీసుకొని పోయెను, దేవుడికే మహిమ కలుగునుగాక. ఈ మాట నీవు కానీ నేను కానీ అనగలము? నా జీవితంలో జరుగుతున్నది నా నేను చేసినటువంటి పనిని బట్టే, నేనున్నటువంటి వ్యతిరేకతని బట్టే ఈరోజు నేను అనుభవిస్తున్న కష్టం కానీ, లేకపోతే ఈరోజు నేను అనుభవిస్తున్న బాధ కానీ, లేకపోతే ఈరోజు నాకున్నటువంటి వ్యతిరేకత కానీ, లేకపోతే ఈరోజు నాకున్నటువంటి తిరస్కారము కానీ, ఇది నా దేవుడికి నేను వ్యతిరేకంగా చేయటాన్ని బట్టి వచ్చిందే కాబట్టి దాన్ని నేను మార్చుకోవాలి అనే ఆలోచన కలిగి ఉన్న.